GUDUR మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులకు ఏదైనా సమస్య వస్తే వారి కుటుంబ సభ్యుడిలాగా ఆ సమస్యను పరిష్కరించేందుకు పాటుపడతానని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో మున్సిపల్ శాఖ కార్యాలయంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ముగింపు సభ ఘనంగా నిర్వహించారు.
గాంధీ జయంతి పురస్కరించుకుని స్వచ్ఛ భారత్ మిషన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ముగింపు సభ గూడూరు పట్టణంలోని మున్సిపల్ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ముగింపు సభలో పాల్గొని ఇటీవల వరదలు సంభవించిన విజయవాడ నగరంలో ఉత్తమ సేవలు అందించిన గూడూరు మున్సిపాలిటీకి చెందిన పదకొండు మంది కార్మికులకు ఎమ్మెల్యే సునీల్ కుమార్ పురస్కారాలు అందజేస్తూ అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గూడూరు పట్టణాన్ని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచే మున్సిపల్ కార్మికులను తాను కుటుంబ సభ్యులుగా భావిస్తానని, ఎల్లవేళలా వాళ్ళకి అండగా నిలుస్తానని పేర్కొన్నారు. మున్సిపల్ శాఖ కార్మికులు, సిబ్బంది వారి ఉత్తమ సేవలను అందిస్తూ పట్టణ అభివృద్ధికి సహకారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు, మున్సిపల్ శాఖ అధికారులు, సిబ్బంది, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
చింతకుంట చిన్న చిన్నమస్తానయ్య, నాగుల కోమలి, పొంగు సుధా.
పనిచేసినందుకు మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఎవరైనా సరే ఉదయం లేచి బయట తిరగాలన్నా మీ యొక్క సహాయం కావాలా, ఎంత పెద్దవాడికైనా సరే, ఎంత మధ్యతరగతివాడికైనా, ఎంత పేదవాడికైనా సరే. ఎందుకంటే ఉదయం లేచి మొత్తం ఊరిని శుభ్రం చేసేటువంటి బాధ్యత మీరు తీసుకున్నారు. ఎందువల్లంటే ఇది చిన్న పని కాదు, ఈ పని చేయడం అనేది చిన్న పని కాదు. మీరందరూ మంచివాళ్ళు కాబట్టి మన గూడూరు బాగుండాలి, మన గూడూరులో శానిటేషన్ బాగుండాలనే ఉద్దేశంతో నాకు గతం కన్నా గూడూరుని ఇప్పుడు చూస్తే సంతోషం ఉంది కొంత. గతంలో మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఉన్నారు సిబ్బంది, కానీ పాపం అందరూ కూడా ముసలి వాళ్ళు, పనిచేయలేని పరిస్థితి ఉంది. కానీ ఈరోజు చూస్తే అందరూ కూడా మధ్య వయస్కులే ఉన్నట్టు కనిపిస్తుంది, అంతా కుర్రోళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా గూడూరుని బాగు చేయాల్సినటువంటి పరిస్థితి మీది, గూడూరుని శుభ్రంగా ఉంచవలసినటువంటి పరిస్థితి మీది. మీరందరూ చేస్తే గూడూరుకు ఒక మంచి పేరు వస్తుంది, ఎమ్మెల్యేగా నాకు కూడా ఒక మంచి పేరు వస్తుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ముందు ముఖ్యంగా మన కమిషనర్ గారికి నిజంగా చాలా సంతోషం, ఒక మంచి కమిషనరు గూడూరులో ఉన్నందుకు మీరందరూ కూడా సంతోషించాలి. ఎందువల్లంటే ఆయన అన్ని అవగాహన ఉంది, దురుసుగా ప్రవర్తించేటువంటి మనస్తత్వం లేదు, అన్నీ కూడా ఆలోచిస్తాడు. ఎందుకంటే ఆయన కూడా పేద కులంలో పుట్టాడు కాబట్టి ఆయన కూడా ఈ బాధలన్నీ తెలుసని చెప్పి నేను అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి మనం చెప్పేది ఒకటేనమ్మా, మనందరం కూడా పేద కులం నుండి వచ్చాం, మనం కోటేశ్వరులం కాదు. కాబట్టి గూడూరుని బాగు చేయమని చెప్పి కోరుకుంటూ విజయవాడలో బ్రహ్మాండంగా మీ యొక్క సేవలను అందించినటువంటి ఆ పదకొండు మందికి ఈరోజు ఇక్కడ సన్మాన కార్యక్రమం కూడా పెద్దలు కిరణ్ గారి చేతుల మీదుగా జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీకు ఏ అవసరం వచ్చినా మీ కుటుంబ సభ్యుడు సునీల్ కుమార్ ఉన్నాడని చెప్పి గుర్తుపెట్టుకోమని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. నేనేమి ఎమ్మెల్యే అని చెప్పి నా కళ్ళు పైకి లేవమ్మా, నేను ఉండేది మీకు తెలిసి ఎక్కడ ఉన్నాను, నేను మీతో ఉండేవాడిని, ఈ ఊరు వదిలి పోయేవాడిని కాదు. కాబట్టి మీ అందరి దగ్గర నేను వచ్చే అప్పుడు నా అవసరం కాబట్టి అందరూ నా సహాయం చేశారు. మీరు అందరూ సహాయం చేశారు కాబట్టి రెండోసారి నేను ఎమ్మెల్యే గెలిచా. మీరందరూ ఎందుకంటే మీరందరూ అంటే పేదోళ్ళు, అదే పేదోళ్ళు కానీ సహాయం చేయకపోతే నేను ఈ మైక్ పట్టినవాడిని కాదు, రెండోసారి ఎమ్మెల్యే అయ్యేవాడిని కాదు. నేను ఎమ్మెల్యే అంటే దానికి కారణం మా పేదోళ్ళు, దాంట్లో ఎక్కడన్నా నేను ధైర్యంగా చెప్తా. కాబట్టి సునీల్ కుమార్ చూసి ఎవరు భయపడిన అవసరం లేదమ్మా. మీకు ఏ ఇబ్బంది ఉన్నా వచ్చి నన్ను సంప్రదించండి, ఖచ్చితంగా అది సాధ్యమైతే ఖచ్చితంగా చేసి తీరుతా. సాధ్యం కాకపోతే చెప్పేస్తా, సాధ్యం కాదని చెప్పి దాంట్లో ఏమి మొహమాటాలు ఉన్నా ఏమి ఉండవు. కాబట్టి మీరందరూ కూడా కమిషనర్ గారు చెప్పే విధంగా, అలాగే నా మిత్రుడు వెంకటయ్య కూడా ఇక్కడ మీకు శానిటరీ ఇన్స్పెక్టర్గా ఇంతకుముందు ఉన్నాడు, ఆయన కూడా బదిలీ అయ్యాడు పాపం. కానీ చూస్తాము, మళ్ళీ కూడా వెంకటయ్యని ఇక్కడికి తెచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తూ, మరొకసారి అంతా మా పాదోళ్ళే, మా కాశీరత్నం ఇంకా ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు పాపం, అంతా మా దగ్గర పనిచేసిన వీళ్ళందరూ కూడా. కాబట్టి మీరందరూ బాగుండాలమ్మా, బాగుంటే మేము బాగుంటాం.